ప్రార్థన ఎలా చేయకూడదు? మనము వ్యర్థముగా ప్రార్థించకూడదు. మనందరము చాలాసార్లు ఇలా వ్యర్థముగానే ప్రార్థిస్తూ ఉంటాం. వ్యర్థముగా నేనెప్పుడు ప్రార్థించాను అని ఒకవేళ నీవనుకుంటే ఈ మాటలు విను. కొన్నిసార్లు ప్రార్థించడానికి కూర్చున్న వెంటనే మనకు బాగా మత్తుగా నిద్ర వస్తూ ఉంటుంది. అప్పుడు ఏం చేస్తాం? ఆ నిద్రమత్తులోనే అలానే ప్రార్థిస్తూ ఉంటాం. మన నోటితో ఏం ప్రార్థిస్తున్నామో, ఏం వచిస్తున్నామో మనకే తెలియదు. నిద్రమత్తుతో ఏదేదో ప్రార్థిస్తూ ఉంటాం. ఇది వ్యర్థమైన ప్రార్థన కాదా? ఈ ప్రార్థన వలన ఏదైనా ప్రయోజనం ఉన్నదా? మరికొన్నిసార్లు ప్రార్థించడం మొదలు పెడతాం. నోటితో ప్రార్థన చేస్తూనే ఉంటాం, కానీ ఆలోచనలు మాత్రం వేరే చోట ఉంటాయి. ఏదేదో ఆలోచిస్తూనే నోటితో మాత్రం ప్రార్థన చేస్తూ ఉంటాం. మన ధ్యాస మాత్రం ప్రార్థన మీద ఉండదు. మరి ఇది వ్యర్థమైన ప్రార్థన కాదా? ఇలా మనం ఎప్పుడూ ప్రార్థించలేదా? ఒకసారి ఆలోచించు. ఇలా చేసే ప్రార్థన వలన ఏదైనా ప్రయోజనం ఉన్నదా? దేవుడు ఈ ప్రార్థన ఆలకిస్తాడా? ఇలా నీవు చేసే ప్రార్థన అంతా కూడా వ్యర్థం కాదా? కాబట్టి వ్యర్థమైన మాటలు వచిస్తూ మనం ప్రార్థించకూడదు. విస్తారముగా నోటికి ఏది వస్తే అది ప్రార్థనలో మాట్లాడితే అది దేవునికి వినబడుతుంది అని మనం అనుకోకూడదని లేఖనాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. మనం చేసే ప్రతి ప్రార్థన అర్థవంతముగా, స్పష్టముగా ఉండాలి. మనుష్యులతో, అధికారులతో మాట్లాడేటప్పుడు మనం ఎంతో జాగ్రత్తగా మాట్లాడతాం కదా. మరి అలాంటప్పుడు దేవాది దేవునితో మాట్లాడేటప్పుడు ఇంకెంత జాగ్రత్తగా మన మాటలు ఉండాలి. కాబట్టి వ్యర్థముగా ప్రార్థించే వారిగా కాకుండా అర్థవంతమైన ప్రార్థనా పరులముగా ఉండుటకు ప్రయాసపడుదాం. మన ప్రభు అయిన క్రీస్తు కృప నీకు తోడైయుండును గాక.